ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన లలితా మాతాజీ గారి ఆధ్వర్యంలో మీ చేతులతో శ్రీచక్రార్చన, దత్త కళ్యాణం చేసుకునే అద్భుత అవకాశం. సంప్రదించండి.
అందరం పాపాలు చేస్తామండి, కానీ అందరికీ పుణ్యం కావాలి. ఏంటి పరిస్థితి? అందరికీ నమస్కారం. శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. ఒక్కొక్కసారి తెలిసి తెలియక పొరపాటు ఒక చీమని తొక్కితే కూడా పాపం చేసినట్టే అని చెప్తారు పెద్దలు. ఇంకా లెక్కన అంత చిన్న చిన్నవి కూడా లెక్కేసుకుంటూ వెళ్తే మనం చేసిన పాపాలే ఎక్కువగా ఉంటాయి వచ్చిన పుణ్యం కంటే కూడా. కానీ ఇంకొంతమంది చెప్పేది ఏంటంటే ఈ మధ్య కాలంలో మరీ ముఖ్యంగా కోవిడ్ తర్వాత అందరిలో ఈ భక్తి రసం ఎందుకు పెరిగిపోయింది అంటే పాపాలు ఎక్కువైపోయినాయి. అవన్నీ ప్రక్షాళన చేసుకోవడానికి గుళ్ళకి, నదులకి, ఎక్కడ చూస్తే అక్కడ ఏ భక్తి కార్యక్రమంలో అయినా సరే గుంపులు గుంపులుగా జనాలు పాల్గొంటున్నారు. ఎందుకంటే పాపం చేసే రేట్ ఎక్కువైపోయింది కాబట్టి భక్తి కూడా పెరిగిపోయింది అంటారు. పాపం పుణ్యాన్ని పక్కన పెడితే అసలు మనస్ఫూర్తిగా ఆ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవాలి అంటే ఇవాళ రోజుల్లో మార్గం ఏంటి? అమ్మని అడిగి తెలుసుకుందాం. వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారిని. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
అమ్మ, పుణ్యం రావాలి అంటే గోవిందా నామం గురించి గత ఎపిసోడ్ లో మాట్లాడుకున్నాం. సరే, పుణ్యం వస్తుంది బానే ఉంది, కానీ పాపాలు కూడా మనం ఎక్కువగానే చేస్తూ ఉంటాం కదా. పాపం తొలగిపోయి అది మళ్ళీ కర్మ సిద్ధాంతం ప్రకారం మనకి బౌన్స్ బ్యాక్ అవ్వకుండా, అది మళ్ళీ మనం ఏదో ఎపిసోడ్ లో చెప్పుకున్నాం, మూడు రకాల కర్మలు ఉంటాయి,
ఆగామి, సంచితం, ప్రారబ్ధం.
ఆ ఇవన్నీ మళ్ళీ మన అకౌంట్లోకి యాడ్ అవ్వకుండా అసలు పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. మంచి ప్రశ్న వేశారండి. అందరికీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినా కూడా భీతితోనే వెళ్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పారు చూసారా, గుంపులు గుంపులుగా వెళ్తున్నారని. పాప భీతి కనిపిస్తుంది.
అంతే,
భగవంతుడి మీద భక్తి కంటే కూడా వాళ్ళు చేసిన పాపాల మీద భీతి, భయంతోటి వెళుతున్నారు.
అవును, భయంతో. అవును,
ఈ భయం పక్కన పెట్టి భగవంతుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలుసా? స్వదోషానుసంధానం భయహేతు, భగవద్గుణానుసంధానం అభయహేతు అంటారు. అంటే మన యొక్క తప్పుల్ని, పాపాల్ని తలుచుకున్నప్పుడు మనకి భయం వేస్తుంది. సహజం, ఇది ఎవరికైనా జరిగేదే. అదే సమయంలో ఇది కాస్త తగ్గించి భగవంతుడి గుణాలను గురించి అనుసంధానం చేస్తే భయం ప్లేస్లో అభయం వస్తుంది. భయపడకుండా భగవంతుడి యొక్క గుణాలను అనుసంధానం చేయటం ద్వారా ఈ భయ పాప భీతి తొలగిపోయి ఆనందం అనేది ఏర్పడుతుంది.
ఆయన గుణాలని అనుసంధానం చేయడం అంటే
ఆయన గొప్ప గుణవంతుడు. ఇప్పుడు మనం తప్పు చేసామండి, కరెక్టే, కాదనం. మనిషి అన్నాక తప్పులు చేస్తూనే ఉంటాం. మనిషి అన్నాక తప్పులు చెయ్యని వాడెవడు, ఇలా కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ఈ తప్పు చేసిన దాన్ని క్షమించేటువంటి గొప్ప వాత్సల్య గుణం ఆయన దగ్గర ఉంది.
వత్సం అంటే ఆవు తన దూడ మీద, అప్పుడే పుట్టిన దూడ మీద మాయ కూడా ఏహ్యభావంతో చూడదు, నాకేసి శుభ్రం చేస్తుంది. అవునా? అలాగే భగవంతుడు కూడా మనం అందరం ఆయన సంతానం, ఆయన ఆయన బిడ్డలం. కాబట్టి మనం చేసిన తప్పుల్ని ఆయన భోగ్యంగా స్వీకరిస్తాడు. ఆ గుణం ఆయన దగ్గరుంది, వాత్సల్యం అనే గుణం. అంటే మన తప్పుల్ని కూడా భోగ్యంగా స్వీకరించే గుణం. ఆ గుణం ఎప్పుడైతే తలుచుకుంటామో ఈ భయం పోతుంది. ఏ నేను తప్పు చేస్తే ఏమైంది, భగవంతుడు ఉన్నాడుగా, ఆయన దగ్గర గొప్ప వాత్సల్య గుణం ఉందిగా,
అంటే అమ్మాయి ఇంకా భగవంతుణ్ణి ఆయన గుణాలని అనుసంధానిస్తూ ఉంచి ఉంటే, ఆయన వాత్సల్యం అని తెలుసుకుంటూ ఉంటే ఇంకా కర్మ రాదా? కర్మ అంటదా?
ఆయన చూసుకుంటాడు. అంటదా అంటే అంటుతుంది ఖచ్చితంగా. దాన్ని మనం ప్రయత్నంతో మనం తొలగించుకోవాలనుకోండి, శాస్త్రాలు ఉన్నాయి. శాస్త్రాలలో ఉపనిషత్తుల్లో మనం ఏ ఏ తప్పుకి ఏం ప్రాయశ్చిత్తం చేయాలి రాసిపెట్టుంది. వేదం అంతా కూడా తెలియజేసింది ఇదే విశేషాన్ని. వేదం, ఉపనిషత్తు, శృతులు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, వీటన్నిటిలోనూ మనం ఏ తప్పు చేస్తే ఏ ప్రాయశ్చిత్తం అనేది కూడా ఉంది. ఉదాహరణకి ఎంగిలి తినడం, ఇది పెద్ద తప్పుగా మనం అనిపించదు, అవునా? ఈ రోజుల్లో మండీస్ అని ఏదో హోటల్స్ వచ్చినాయట.
అవును.
పెద్ద కంచంలో ఇంత పెట్టేసిస్తే అందరూ కలిసి కూర్చొని ఏదో ఒకే కంచంలో తినటం.
అందరం కలిసి ఒకే దాన్ని తింటారు.
ఎంత తప్పంటే ఒకళ్ళ ఎంగిలి మనం తిన్నామంటే అది పోవడం కోసం బ్రహ్మకూర్చ ప్రాయశ్చిత్తం అని విధించాయి శాస్త్రాలు. అవి చెయ్యాలి. నెల రోజుల పాటు ఆహారం తీసుకోకుండా కేవలం నీరు మాత్రమే తీసుకుంటూ ఒక దోష పరిహారానికి ఒక హోమము, ఒక పూజ ఏదో చెప్తారు ఈ బ్రహ్మకూర్చ ప్రాయశ్చిత్తంలో. అది చేస్తూ ఆఖరి రోజున ఆ తీర్థం తీసుకోవాలి. ఇంత చేస్తే ఒకసారి మనం తిన్న ఎంగిలి పాపం పోతుంది. అంటే ఒక అర్థం చేసుకోండి, మనం తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేస్తుంటాం. ప్రతి పాపానికి అసలు దీని ప్రాయశ్చిత్తం ఏమిటి అంటూ శాస్త్రాలు వెతుక్కుంటే మనం అసలు తప్పు ఏదో తెలియడానికే ముందు శాస్త్రాలు వెతుక్కోవాలి.
అవును.
ఈ తప్పులు తెలుసుకోవాలి, తప్పులకు ప్రాయశ్చిత్తం తెలుసుకోవడానికి ఒక జన్మ చాలదు. ఈ ప్రాయశ్చిత్తం చేసేది ఎప్పుడు అర్థమవుతుందా? అసలు మనం చేసిన తప్పనే మనకు అర్థం కాదు, ఫస్ట్ థింగ్.
అర్థం కాదు. కరెక్ట్.
రెండు, చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం వెతుక్కోవాలి శాస్త్రాల్లో.
తప్పుకి ప్రాయశ్చిత్తం.
ఇది చాలా కష్టతరమైంది. ఎందుకంటే అనంతావై వేదాహ అని మనకు అనంతమైన వేదాలు ఉన్నాయి, వాంగ్మయం అనంతంగా ఉంది. అంత వాంగ్మయంలో మనం ఏం చే తప్పుకి ఏ దోష పరిహారము ఏమిటనేది ఎట్లా వెతుకగలుగుతాం? ఇవన్నీ మన సొంతంగా మనం చెయ్యాలి అంటే హైలీ ఇంపాసిబుల్. ప్రతి ఒక్క తప్పు మనం అలాగా క్లా ఎంచను లేము, దాని పరిహారము చేసుకోలేము.
ఎంచలేము, చేసుకోలేము.
ఎందుకంటే మన తప్పులు పాపాలు అన్ని రాసి పోస్తే మేరు పర్వతం మందర పర్వతం కంటే కూడా డబుల్ ఉంటాయేమో, అంత ఉంటాయి ఒక్కొక్క జన్మలో చేసినవి.
హండ్రెడ్ పర్సెంట్
ఇక ఆత్మ నిత్యమైంది, ఎన్నో జన్మలు ఎత్తుతూ వస్తుంది. మరి ఇప్పుడు ఈ జన్మలో చేసిన పాపాలకు పరిహారం చేసుకోవడమే మన వల్ల కాదంటే ఆగామి సంచితం ప్రారబ్ధం ఇవన్నీ ఎలా?
వామ్మో,
కాబట్టి ఈ పాపరాశి అంతా కూడా మనంతట మనం తొలగించుకోవాలంటే ఇంపాసిబుల్. మరి ఏం చెయ్యాలి? ఒక్కడు చెయ్యాలి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. కృష్ణయ్యే చెప్పాడు స్వయంగా, నీ సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి. ఆయన గొప్ప మంత్రమే చెప్పాడండి. నీ పాపాలు మొత్తం నేను పోగొడతాను, నువ్వేం ఏడవకు, నా పాదాలు పట్టుకో, నా పాదాలే పట్టుకో, నన్నే పట్టుకో, మాం ఏకం శరణం వ్రజ. ఆయననే పట్టుకుంటే మన సకల పాపాలు ఆయన పోగొడతాడు.
నన్నే అంటే
మాం ఏకం, నన్ను మాత్రమే.
అంటే
సకల దేవతలలో ఆయన్ని పెట్టేసి అందరి దేవుళ్ళ కాళ్ళు పట్టుకున్నట్లుగా అందరితో పాటు ఈయన పట్టుకుంటే కాదు, మామేకం ఆయన్ని మాత్రమే నమ్మి మనం ఆరాధన చేస్తే, శరణాగతి చేస్తే కృష్ణయ్య తప్పకుండా మన సమస్త పాపాలు పోగొడతాడు.
అయ్యో!
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ. ఆయన్ని మాత్రమే నమ్మి ఆయన్నే శరణాగతి చేసి, శరణాగతి చేసినప్పుడు ఎలా చేయాలి? మనం ఏదైనా, మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఎగ్జాంపుల్ కూడా, ఏదైనా ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఏదైనా మనకి పని జరగాలి, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాం, వెళ్ళినప్పుడు వాళ్ళనే నమ్ముకుని ఉంటే అయ్యో మనల్ని నమ్ముకుని వచ్చాడు వీడు అని వాడి పని వాళ్ళు చెయ్యాలి, వీడి పని మనం పూర్తి చేయాలి ఎలా అయినా అని వాడు సంకల్పం తీసుకొని చేస్తాడు. అలా కాకుండా మనం ప్యూన్ దగ్గర నుంచి, క్లర్క్ దగ్గర నుంచి, ఆఫీసర్ దగ్గర నుంచి, పై ఆఫీసర్ దగ్గర నుంచి అందరి దగ్గరికి వెళ్ళాం అనుకోండి, వీడు చేస్తాడులేని వాడు, వాడు చేస్తాడులేని వీడు, వీడు చేస్తాడులే వాడు, ఎవరి కాళ్ళు వదిలేస్తారు. ఏమవుతుంది వీడి పని? ఆ ఫైల్ మూవే అవ్వదు. ఎవరో ఒక్కళ్ళని పట్టుకొని బాబు
కానీ అందరి దేవతలు ఒకటే కదమ్మా.
అందరూ ఒకటే, అందరికీ అంతర్యామిగా ఉంది శ్రీమన్నారాయణుడు. ముక్కేదిరా అంటే ఇలా చూపించే బదులు డైరెక్ట్ గా అదే పట్టుకున్నాం అనుకోండి, పాపాలు పోవాలంటే నేను చెప్పేది సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి ఆయన చెప్పాడుగా స్వయంగా, చక్కగా ఆయనే స్వయంగా తన నోటితోనే చెప్పాడు, అన్ని పాపాలు నేను పోగొడతాను, నన్నే నీవు ఆశ్రయిస్తే అన్నాడు. కాబట్టి అటువంటి కృష్ణ అపరిమితమైన ఆనందం, కృష్ణ అంటేనే అంత గొప్ప ఆనందాన్ని ఇచ్చేటువంటి భగవంతుడి యొక్క పాదాలు పట్టి, స్వామి నీవే దిక్కు, నీవు తప్ప నాకు వేరెవరూ రక్షకులు లేరు, సర్వవేళలా నీవే నన్ను రక్షించాలి అంటూ మనం ఎప్పుడైతే శరణాగతి చేస్తామో, మనం కార్యక్రమాన్ని కూడా అందుకని ఆ పేరు పెట్టుకున్నాం, శరణాగతి మార్గం. ఎప్పుడైతే శరణాగతి చేస్తామో అన్ని తపస్సుల్లోకెల్లా శ్రేష్టమైన తపస్సు శరణాగతి. న్యాసమేషాం తపసాం అతిరిక్తమాహుహు అంటారు. అన్ని తపస్సుల్లోకెల్లా ఇది గొప్ప తపస్సు. తపస్సు అంటే ఒంటికాల మీద నుంచొని చేయటము, నిండు పీకల్లో నీళ్లలో మునిగి చేయటం, చలికాలంలో అంటే మన హిమాలయ పర్వతాల్లోకి వెళ్ళి సంవత్సర కాలాల పాటు గుహల్లో ఉండి అక్కడ హిమాలయాల్లో పర్వత గుహల్లో తపస్సు చేయటం అదే కాదు, మనం ఎక్కడ ఉంటున్నా నాకు ఏ భయం లేదు, భగవంతుడు ఉన్నాడు, కృష్ణ పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తాడు అంటూ మహావిశ్వాసంతో దృఢ అత్యవసాయంతో మనం ఆ స్వామికి శరణాగతి చేసి ఆయన పాదాలు పట్టుకున్నామంటే నచ్యుత అచ్యుతః. ఒక్కసారి పట్టుకుంటే ఆయన వదలడు. కాబట్టి మన పాపాలన్నీ ఆయనే పోగొడతాడు. బెస్ట్ మార్గం ఏమిటి అంటే మన పాపాలన్నీ పోవాలంటే కృష్ణయ్యని ఆశ్రయించడం అంతే.
కృష్ణయ్య అంటే ఆయనే గోవిందుడు, ఆయనే వెంకటేశ్వర స్వామి, ఆయనే శ్రీనివాసుడు, అంతా ఆయనే.
అంతా ఆయన. కాబట్టి ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క శ్రీపాదాలు పట్టి ఆశ్రయించి శరణాగతి చేసి ఆయన్నే నమ్ముకుంటే మనం చేసే పని నేను చేస్తున్నాను, ఈ పని వల్ల వచ్చే ఆనందం నాది, ఈ పని వల్ల వచ్చే ఫలితం నాది అని మనం ఒకసారి చెప్పుకున్నాం. రెస్పాన్సిబిలిటీగా చేయకూడదు, డ్యూటీగా చేయాలి. చేసే పని డ్యూటీగా చేస్తే దానివల్ల వచ్చేటువంటి ప్రాఫిట్ లాస్ మనకు అంట అంటవు. డ్యూటీ ఎప్పుడు చేసి వదిలేసేయటమే, పైన భగవంతుడు చూసుకుంటాడు. అప్పుడు ఆ కర్మ యొక్క ఫలం కూడా మనకు అంటదు.
కర్మ యొక్క ఫలం అంటదంటున్నారా? కర్మ యొక్క ఫలం తగ్గించి మన దాకా వస్తుంది అంటున్నారా?
కర్మ ఫలితమే మనకు అంటదు. నేను చేస్తున్నాను ఈ పని, నేను చేయటం వల్లే అయ్యింది, ఈ పని చేయటం వల్ల వచ్చే ఆనందం నాది, ఈ పని చేయటం వల్ల వచ్చేటువంటి ప్రాఫిట్ లాభం నాది అనుకొని చేశామంటే అది ఖచ్చితంగా మనకి పుణ్యంగా కానీ పాప అంటే మనం చేసేది మంచి పని అని శాస్త్ర ప్రకారంగా ఉంటే అది మంచి, శాస్త్ర ప్రకారంగా లేకపోతే చెడు. దాని యొక్క పుణ్యం పాపం మనకు వచ్చేస్తాయి. నేను కాదు చేసేది, భగవంతుడు ఈ శరీరంతో చేయిస్తున్నాడు. ఈ యొక్క భావన ఎప్పుడు ఉండాలండి. ఇది ఉన్నది అంటే ఆ ఆ పని చేయటం వల్ల వచ్చే పుణ్యం గాని పాపం గాని మనకు అంటవు. మనకే అంటనప్పుడు ఇంకా అసలు దానికి పరిహారం ఎక్కడి నుంచి వస్తుంది?
ఇంకా దానికి అవును,
అవునా? చేసేది మనం కాదు కదా, భగవంతుడు మన నుంచి చేయిస్తున్నాడు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా మనం.
<laughs> అర్థమైనట్టే ఉంది. చాలా సింపుల్ గా ఉంది, కానీ భావం చాలా లోతుగా ఉంది.
ఆచరించటం కష్టం, ఆచరించటం చాలా కష్టం.
అసలు ఫస్ట్ అది రైటా రాంగా అన్నది పక్కన పెట్టాలి, because మనకు తెలియదు కాబట్టి. కానీ ఏ పని చేసినా రైట్ అనుకోనే చేస్తాం కాబట్టి ఆ భగవంతుడే మన చేత చేయిస్తున్నాడు అన్న భావన చెయ్యాలి. సరే, చేశాక అది తప్పు ఒప్పు అని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత, తండ్రి నాకు మీరు తప్ప వేరే మార్గం లేదు, మీరే నన్ను ఈ గండ నుంచి గట్టెక్కించాలో లేదా నేను చేసిన తప్పుని క్షమించాలో ఏదన్నా భావన చేస్తే
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అన్నామంటే అన్నీ ఆయనకు అర్పితం అయిపోతాయి. దానివల్ల వచ్చే మంచి చెడు మనకు అంటవు.
అంటావు.
అది
ఇది ఈజీ, ఇది అలవాటు చేసుకోవడం నేర్చుకోవాలన్నమాట ఇవాళ నుంచి. మనం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని ప్రతి ఎపిసోడ్కి ఎండింగ్లో చెప్తాము, కానీ అది మనం చేసేటటువంటి కర్మలకి కూడా వర్తిస్తుంది అనేది ఇవాళ అర్థమైంది నాకు.
ఖచ్చితంగా ఏ పని చేసినా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సరే, శ్రీకృష్ణార్పణమస్తు మన ఎపిసోడ్ని కూడా అలాగే చేద్దాం ఇప్పుడు తప్పకుండా.
ఆ పని వల్ల వచ్చే ఫలితం మనకి రాదు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
శ్రీకృష్ణార్పణమస్తు.